ఒకవైపు భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు ఇంకా చల్లారకముందే పాక్ ఉగ్రవాద మూకల వల్ల భారత్కు ఇబ్బందులు ఎదురుకానున్నాయని నేపాల్ ప్రకటించడం చర్చనీయాంశంగా ఉంది. పాక్కి చెందిన లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రమూకలు నేపాల్ని ట్రాన్సిట్ రూట్ గా మార్చుకుని ఇండియాను దెబ్బతీసే ప్రమాదం పొంచి ఉందని పేర్కొంది. దక్షిణాసియాలో ఉగ్రవాదం విసురుతున్న సవాళ్లపైన చర్చించేందుకు నేపాల్ అత్యున్నత స్థాయి సెమినార్ నిర్వహించింది. Nepal Institute for International Cooperation and Engagement సంస్థ కాఠ్మాండూలో నిర్వహించిన సదస్సులో నేపాల్ అధ్యక్షుని సలహాదారు సునీల్ బహదూర్ మాట్లాడారు. ఆయనే ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాద సంఘటనలు అటు ఇండియాతో పాటు ఇటు నేపాల్లోనూ ప్రాంతీయ ప్రశాంతతను, స్థిరత్వాన్ని దెబ్బతీస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ఉగ్రవాదానికి పాకిస్తాన్ ఇస్తున్న మద్దతు వల్ల సార్క్ సామర్థ్యం దెబ్బతింటోందని, అలాగే విస్తృత ప్రాంతీయ సమైక్యతపైన ప్రభావం చూపుతోందని అభిప్రాయపడ్డారు. దీనిని ఎదుర్కోవటానికి దక్షిణాసియా దేశాల మధ్య కౌంటర్ టెర్రరిజం కోఆపరేషన్ అవసరమని నేపాల్ సూచించింది. మనీ లాండరింగ్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే సరిహద్దుల్లో పాట్రోలింగ్, సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవడం వంటి చర్యలు చేపట్టాలని కోరింది. ఇందుకు భాగస్వామ్య పక్షాలన్నీ సహకరించాలని, ఇందులో ద్వంద్వ ప్రమాణాలకు తావు ఉండకూడదని పేర్కొంది. భారత్, నేపాల్ 1751 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటున్నాయి. పాక్ ఉగ్రవాద రాకపోకలకు ఇది అడ్డాగా మారటం కొత్త విషయం కాదు. ఈ ప్రాంతంలో సెక్యూరిటీ చెక్ అతి తక్కువగా ఉంటుందని చెబుతారు. 1999లో IC 814 Indian airlines flight ను హైజాక్ చేయడానికి వాళ్లు ఇదే మార్గంలో ప్రవేశించారు. కాఠ్మాండూలోని త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లోకి ఆయుధాలతో ప్రవేశించి విమానం ఎక్కారు. నేపాల్ గుండా భారత్లోకి ప్రవేశిస్తున్న లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్రవాదులను అరెస్టు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దాంతో నేపాల్ చేసిన వ్యాఖ్యలకు ప్రాధాన్యం ఏర్పడింది. ఇదే సమయంలో వ్యక్తులంతా ఆపరేషన్ సింధూర్లో భారత్ సాధించిన ఘన విజయాన్ని ప్రస్తుతించారు. ఉగ్రవాదాన్ని ఉపేక్షించేదే లేదని మాటల్లో మాత్రమే హెచ్చరిస్తూ వచ్చిన ఇండియా మొట్టమొదటిసారిగా పాక్ ఉగ్ర స్థావరాలపైన దాడి చేసి 100 మందికి పైగా ఉగ్రవాదులను హతమార్చింది. చైనా, తుర్కియే ఆయుధాలతో ఎదురుదాడి చేసిన ఇస్లామాబాద్ ఎయిర్ డిఫెన్స్లను, కీలకమైన కమాండ్ కంట్రోల్ సెంటర్ ని నేలమట్టం చేసి కోలుకోని విధంగా దెబ్బతీసింది. స్వదేశీ టెక్నాలజీని ఉపయోగించి మనం సాధించిన ఈ ఘనత గురించి National Security Adviser Ajit Doval IIT Madras స్నాతకోత్సవంలో వివరించారు. విద్యార్థుల్లో స్ఫూర్తి నింపారు. ఆపరేషన్ సింధూర్లో వినియోగించిన బ్రహ్మోస్ నుంచి రాడార్ల వరకు అన్ని ఇండియా వస్తువులే. పాకిస్తాన్లో 9 ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాం. ఏ ఒక్కదాన్ని మనం మిస్ కాలేదు. వాటిని మినహా వేరే ఒక్కదానికి నష్టం కలగకుండా చూశామని చెప్పుకొచ్చారు. దేశ భద్రతకి, డేటా ప్రైవసీ సంరక్షణకు స్వదేశీ కమ్యూనికేషన్ విధానాన్ని రూపొందించుకున్నాం. దీనితో భారత్ ఎలాంటి పరిస్థితిలోనైనా ఎదుర్కోగల పరిస్థితిని సంపాదించింది. మన పూర్వీకులు భారత నాగరికతను కాపాడటానికి రక్తపాతాలను భరించారు. ఇప్పుడు సాంకేతికత వల్ల ఆత్మనిర్భరతను సాధించగలిగాం అని టెక్నాలజీ ప్రయోజనాన్ని వివరించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను గేమ్ చేంజర్ గా దోవల్ పేర్కొన్నారు. అభివృద్ధి చెందుతున్న ఈ టెక్నాలజీని భారత్ అనుసరించాలని చెప్పారు.
చైనా 5Gని అభివృద్ధి చేయడానికి 12 సంవత్సరాలు పట్టింది. $300 బిలియన్ వెచ్చించింది. మనకంత సమయం లేదు, అంత ఖర్చు పెట్టనులేం. అందుకే కేవలం 2.5 సంవత్సరాల్లోనే మనం స్వదేశీ ప్రత్యామ్నాయాన్ని సృష్టించగలిగాం. ఈ ఘనత మన ప్రైవేట్ రంగానికే దక్కుతుందని ఆయన ప్రశంసించారు. ఇలా ఒకరోజు తేడాతో ఇద్దరు ప్రముఖ వ్యక్తులు చేసిన వ్యాఖ్యలు ఉగ్రవాదం అన్న అంశంపైన మరోసారి ఫోకస్ పెంచాయి.